ఎన్నికల కమిషన్ ఏం చెప్పారు ఈ ఎన్నికలయ్యే వరకు వీళ్ళు ఎక్కడ కూడా ఇంటర్వ్యూని కాకూడదు ఒక రాజకీయ పార్టీకి వంతర పాడకూడదు దూరంగా ఉన్నామని చెప్పారు తమ్ముళ్ళు అక్కడ నుంచి రాజకీయాలు బయలుదేరాయి జగన్మోహన్ రెడ్డి అంటే ముసలవాళ్ళని చంపియాలని క్చి కట్టాడు వీళ్ళ కోసం ఒకే మాట చెప్పాను మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోకపోయినా మీ ఇంటికి ఒక పెద్ద కొడుగ్గా ఉంటా పెద్దవాళ్ళకి అండగా ఉంటారని చెప్పారు పెద్ద కొడుగ్గా ఉంటారని చెప్పి ఐదేళ్లు వెయ్యి రెండు వేల రూపాయలు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళందరికీ ఐదు రూపాయలకే పోషక భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరికైనా పింఛన్ వస్తే రెండు వేలు నాలుగు వందల యాభై రూపాయలతో మూడు పోట్ల భోంచేసి పదహైదు వందల యాభై రూపాయలు మిగిలడిగా చేశాను దాంతో గౌరవం పెరిగింది మా ముసలాం లందరికి అవునా కాదా అది నేను చూపించిన చొరవ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ రాష్ట్రం కోసం కుటుంబాల కోసం కష్టపడ్డారు చివరి రోజుల్లో కష్టపడకూడదని పెద్ద కొడుగ్గా వాళ్ళని ఆదుకున్నానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా